జై గురుదేవదత్త. వాగీశ్వర్యే నమః, దక్షిణామూర్తయే నమః, హయగ్రీవాయ నమః, దత్తాత్రేయాయ నమః, అస్మద్గురుపాదుకేభ్యో నమో నమః. ఈ తులారాశి వారికి విశిష్ట జీవనం ఎప్పుడు కూడా సమానంగా ఉంటుంది. కష్టం వచ్చినా ఒకేలా ఉంటుంది, సుఖం వచ్చినా ఒకేలా ఉంటుంది. కష్టం వచ్చినా అన్ని కష్టాలు పడాల్సి వస్తుంది, సుఖం వచ్చినా అన్ని సుఖాలు పడాల్సి వస్తుంది. వీరికి జీవనం విచిత్రంగా ఉంటుంది. వీరికి నిద్రపోదాలి అనుకుంటే ఆ నిద్ర సుఖం కూడా చాలా వీళ్ళకి కొంచెం కష్టపడాల్సి వస్తుంది, ఇబ్బంది పడుతుంటారు అన్నమాట. వీళ్ళు ఎక్కడ పడుకుంటే అక్కడ పడుకుంటూ ఉంటారు. వీళ్ళు ఎక్కడుంటే అక్కడ లైఫ్ని అలా ఎంజాయ్ చేస్తుంటారు వీళ్ళు. అంతే వీళ్ళకి అలాగా ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి, తెలుసుకోవచ్చు. ఈ వీళ్ళకి శని కనుక బలంగా ఉంటే కనుక కామన్గా గోచారీత్యా కాదు జాతరీత్యా కూడా ఎవరికి తులారాశి వారికి తులా, వృశ్చికం, ధనస్సు, మకరం. మకరం శని అవడం వల్ల ఎక్కువ కంఫర్ట్ అనేది ఎక్కువ లేదు అని తెలుసుకోవచ్చు. అంటే వీళ్ళకి అనుకూలమైన వాతావరణం లేదు, అనుకూలమైన ప్లేస్ లేదు, అనుకూలమైన స్థలం లేదు, అనుకూలమైన గృహం లేదు. గృహంలో కూడా ఏదో ఒక లోపాలు పొందుతుంటారు. అబ్బా ఇరుక్కుని పడుకున్నామా, అబ్బా సరైన ఆ ఫెసిలిటీస్ లేవే, ఇంట్లో కూడా ఏదో ఇబ్బంది పడుతున్నాము అన్న ఫీలింగ్ ఎప్పుడు వస్తుంది వీళ్ళకి అనేది ప్రభావితం ఉంటుంది. వీడికి ఎన్నున్నా ఇప్పుడు లేదురా, దరిద్రంతో ఉన్నాను రా, ఏదో సమస్య బాధపడుతున్నాను రా, ఏదో సమస్యరా అని ఏదో చెప్పుకుంటూ ఉంటారన్నమాట వాళ్ళ ఫ్రెండ్స్ కానీ బంధువులు ఎవరికైనా సరే. తులారాశి వారి జీవితం అంత విచిత్రంగా ఉంటుంది. అయితే ఆ తులారాశిలోకి ఇంకొక విషయం, గొప్ప విశేషం తులారాశిలో వీళ్ళు చాలా ధర్మ వివక్షతో ఉంటారన్నమాట. కనుక ఏదైనా చిన్న తప్పు జరిగినా వాళ్ళు సహించలేకపోతుంటారు, అది గమనించాలి. వీళ్ళ కుటుంబంలో చాలా విచిత్రాలు జరుగుతుంటాయి. కుటుంబం చాలా డెప్త్ ఉంటుంది ఇంట్లో. అంటే కుటుంబంలో చాలా రహస్యాలు ఉంటాయి, సీక్రెట్స్ అన్ని కుటుంబంలో ఉంటాయి. అంటే ఫ్యామిలీ మొత్తం సీక్రెట్. అంటే వీళ్ళు చేసే ప్రతి మాట చెవులో మాట్లాడుకుంటారు, బయటకు కూడా తెలియదు అనమాట. ఒక గడప దాటి ఒక విషయం కూడా బయటకు వెళ్ళలేరు వీళ్ళు, అంత సీక్రెట్గా మాట్లాడుకుంటారు. అంటే ఈ తులాకి ద్వితీయ స్థానం కుజుడు అవడం వల్ల వీళ్ళ రహస్యాలు ఎవ్వరికి దేవరహస్యం సమానం, చాలా సీక్రెట్గా ఉంటాయి. ఒక్క పళ్ళు కూడా వాళ్ళ భార్య గురించి చెప్పుకోరు, భర్త గురించి చెప్పుకోరు, చాలా రహస్యంగా ఉంచుకుంటారు అన్నమాట. చాలా విశేషమైంది. అదే సోదర కారకులేమో వీళ్ళకన్నా పెద్దవాళ్ళగా ఉంటారు, ఉన్నత స్థితిలో ఉంటారు. ఎక్కువ వీళ్ళకి అన్నదమ్ములే ఎక్కువ ఉండడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. సోదరులే అన్నయ్యలే ఉండడానికి ఎక్కువ, అన్నయ్యలు అక్కలే ఉండడానికి, వీళ్ళు లాస్ట్ వాళ్ళు ఉండడానికి కూడా అవకాశాలు ఉంటాయి. తుల కదా వాళ్ళందరూ పెద్దవాళ్ళే. తృతీయ స్థితి గురుడు అవడం వల్ల పెద్దవాళ్ళు ఉండడానికి అవకాశాలు ఉంటాయి అన్నమాట. అదే స్థితి కనుక తృతీయ స్థితి కుజుడు ఉంటే కనుక సోదరులు ఉండే ఛాన్స్, తమ్ముళ్ళు ఉండే ఛాన్స్ ఉంటుంది. అంటే ఇది గురుడు సహజంగా చాలా పెద్దవాడు కదా, అదే అన్నలు ఉండడానికి ఛాన్స్ ఉంటుంది ఎక్కువ అని తెలుసుకోవచ్చు.
ఇది చాలా ఎవరికి తెలియని రహస్యం ఏంటంటే, తృతీయ స్థితి ఎప్పుడైతే కనుక గురువు అవుతాడో పెద్దవాళ్ళు అన్నదమ్ములు ఉంటారు అని కూడా తెలుసుకోవచ్చు. ఇతనే లాస్ట్ అయిన ఉంటాడు కూడా తెలుసుకోవచ్చు. చతుర్థ స్థితి శని అవడం వల్ల సుఖం లేదనుకున్నాం. పంచమ స్థితి శని అవడం వల్ల సంతానం ఎప్పుడు ఏదో డిస్టర్బ్ అవుతుంది, అనారోగ్యాలు ఉంటుంటే పిల్లలు యొక్క సక్రమంగా ఆ ఎదుగుదలలో ఏదో ప్రాబ్లం ఉంటుందని తెలుసుకుంటాం. కానీ సంతానం విషయంలో మాత్రం వీళ్ళు మహామేధావులు, వీళ్ళు గొప్ప గొప్ప విషయాలు తెలుసుకుని ఉంటారు. సంతానం అని మాత్రం తెలుసు, అంటే ఇబ్బంది ఉండవచ్చు అని తెలుసు. ఎక్కువ స్త్రీ సంతతికి ఎక్కువ అవకాశం, కొంచెం పుట్టిన వాళ్ళు బలహీనంగా పుడతారు, సన్నగా పొడుగ్గా ఉంటారని తెలుసుకోవచ్చు. తులారాశికి షష్ఠ స్థితి గురుడు అవడం వల్ల వీళ్ళకి ఎప్పుడు ఏదో రుణం ఉంటుంది. ఎవరో రుణం ఎవరిస్తారంటే బ్రాహ్మణ ఎవరం, లేదా చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు, వేదవేత్తలు, కొంచెం మంచి వాళ్ళు, సాత్వికులు, ధార్మికవేత్త, అలాంటి వాళ్ళు వీళ్ళు ధనాన్ని ఇస్తుంటారు. రుణం ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది, వీళ్ళు రుణాలు పొందుతూ ఉంటారు. అదే భార్య పొజిషన్ వచ్చేసరికి మాత్రం భార్య తన కంట్రోల్లో ఉండాలి, భర్త అన్నట్టుగా చూసుకుంటారు. అంటే తులారాశి వారు మాత్రం భార్య మాట తులారాశి వారు ఉంటారు. అంటే తులారాశి వారు భార్య మాట వినాలి, లేదంటే చాలా అవసరం పడాల్సి వస్తుంది. శుక్రుడు సహజ అష్టస్థితి ఎప్పుడు భార్య మూలంగా చాలా సమస్యలు ఫేస్ చేయాల్సి వస్తుంది. వినకపోతే చాలా తలలు పెట్టుకోవాలి, చాలా నస, టార్చర్, ప్రభావం అన్నీ ఉంటాయి. అందుకని భార్యతో విని జీవితాన్ని మొత్తం అప్పచెప్పి కష్టనష్టం సరే ఏం చెప్తే ఉండాలి అనుకుంటారు అన్నమాట. కానీ భాగ్యస్థితి బుధుడు అవడం వల్ల వీళ్ళు ధన సంపాదన ఎన్ని రకాలుగా సంపాదించవచ్చో అన్ని వ్యాపార లక్షణాలు వీళ్ళు ఇమిడి ఉంటాయి అన్నమాట. అంటే ఏ రకంగా ధనం అయితే వస్తుందో అన్ని రకాల ధనాన్ని సంపాదించ ప్లాన్ చేస్తారు. సరే, లాభం చూస్తున్నసరికి లాభాన్ని వీళ్ళు ఎంత సంపాదించిన లాభాన్ని మాత్రం వీళ్ళు ఎంజాయ్ చేయడానికి వాడేస్తారు, సింపుల్గా సునాయాసం ఖర్చు పెట్టేస్తారు. కాకపోతే వ్యయం మాత్రం ప్రతిదీ వీళ్ళు ఏం చేస్తారని చెప్పాను. ఆ వ్యయం ఎలా ఉంటుందంటే ఊహించే విచిత్రాలు ఉంటుంటాయి అన్నమాట. అంటే ఎప్పుడు ఏదో ఒక తుల అంటే మీరు అంతే, రుణం ఎప్పుడు ధనం అప్పు రుణం ఉంటూనే ఉంటుంది. ఎవరు రుణం ఏదో రుణం తెచ్చుకునే ఉండాలి, ఏదో అనారోగ్యం ఉంటూనే ఉంటుంది. నేను తుల కదా అని నిద్ర కూడా సరిగ్గా పడదు, ఏదో ఒక అనారోగ్యం వెంటాడుతుంది, ఏదో ముందు వేసుకుంటే ఉండాలి. ఇన్ని ఇప్పుడు కన్యారాశికి ఎలా అయితే ప్రభావితం ఉంటుందో తులకు కూడా అదే ప్రభావితం ఉండడం వల్ల చాలా ప్రభావితం, అది చాలా సమస్యలు ఉంటాయని అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు వీళ్ళకి నిద్ర తులారాశి వారి నిద్రాసుఖం ఉండదు. అలానే ధనపరమైన రుణం అనేది ఎప్పుడు ఉంటుంది. అంటే వ్యయం ఎప్పుడు అంటే ఎప్పుడు రుణం కోసం డబ్బులు తెచ్చాలి, అప్పులు తెచ్చాలి, లేదా వీళ్ళు ఏం చేయాలంటే ఆ రుణ సంబంధమైన వ్యాపారాలు చేయాలి. అంటే అలానే చేస్తూ ఉండాలి, లేదా అలానే ఉద్యోగాలను చేసి బతకాలి. అందుకే ఇలా ధనం ఇలా వీళ్ళకి వృధాగా అయిపోతుంది తెలుసు తులారాశి వారికి. తులారాశి వారు ఎప్పుడు కూడా మ్యాక్సిమం అప్పు చేయకుండా బతకడం చాలా కష్టంగా ఉంటుంది. ఎప్పుడు ఏదో జీవితపరంగా ఏదో అప్పు చేస్తూనే ఉండాలి, అది తీరుస్తూనే ఉండాలి, మళ్ళీ అప్పు చేస్తూనే ఉండాలి. దీన్ని అనగానే ఈ సమస్య జీవితం సమస్య భయం వేస్తుంటుంది అన్నమాట. కనుక అది విచిత్రమైన లైఫ్. కనుక వీళ్ళకి ఇది సమస్య పోవాలంటే వీళ్ళు ఎప్పుడు బుధుడిని పట్టుకోవాలి. బుధగ్రహాన్ని పట్టుకొని ఎలాడుతూ ఉంటే అప్పుడు ధన నష్టం లేకుండా కాపాడుకుంటారు, జీవితం బాగుంటుంది. ఎప్పుడు అదొకటి. తర్వాత గురుని కూడా బాగా పట్టుకోవాలి. గురుని పట్టుకోవడం ఉపయోగం ఏంటంటే గురుడు ప్రభావం వల్ల అసలు దేనికి లోటు లేకుండా బతకగలుగుతారు అన్నమాట. ఈ రెండు చాలా అవసరం అవుతాయి. కనుక స్త్రీ మూలంగా సమస్య ఉన్న వాళ్ళైతే తులారాశి వారికి ఎక్కువ శుక్రుని పట్టుకొని వేలాడుతుండాలి. అంటే శుక్ర శ్లోకం చదువుతూ ఉండాలి. ఇలాగే చేస్తే జీవితం బాగుంటుంది. కనుక అందరూ ప్రయత్నం చేయండి. జై గురుదేవదత్త. జై గురుదేవదత్త. వాగీశ్వర్యే నమః, దత్తాత్రేయాయ నమః, దక్షిణామూర్తే నమః, హయగ్రీవాయ నమః, గురుపాదికేభ్యో నమో నమః, బాలాత్రిపురసుందరీ దేవతాయే నమో నమః, జగన్మాతాయ నమః. మనం ఏం చెప్తున్నా అమ్మవారి యొక్క అనుగ్రహం చెప్తున్నాం తప్ప మనం ఏం చెప్తున్నాం అనుకోకండి. ఎందుకంటే జ్యోతిష్యం చాలా గొప్ప రహస్యాలు, చాలా గొప్ప గొప్ప విషయాలు ఉంటాయి. అవన్నీ కూడా మన నోటి నుండి వస్తున్నాయంటే అది మనం చెప్తుంది కదా, అమ్మవారి యొక్క అనుగ్రహంలో అమ్మవారు ఏం చెప్పిస్తే చెప్తుంటాం మనం అనుకోండి. అయితే ఇప్పుడు మనం చెప్పే విషయం ఏంటంటే వృశ్చికం చెప్తున్నాం. వృశ్చికం అంటే ఏంటి? తేలు. వృశ్చికం యొక్క ప్రభావం ఎలా ఉంటుంది? కుట్టేది కూడా తెలియదు అనమాట. ముందు నార్మల్గా వెళ్ళి పట్టుకొని వెనకాల నుండి కాటేస్తున్నట్టు అనమాట. అలా అంటే ఒక నక్సలైట్ కానీ, ఒక గుండా కానీ, ఒక రకమైన క్రిమినల్ కానీ ఎలా చేస్తాడు? ఫస్ట్ అటాక్ చేసి తర్వాత చంపేస్తాడు. అలాగనమాట. అంటే ముందు అటాక్ చేయడానికి ప్లాన్ చేసుకుంటాడు, ఎలా అటాక్ చేయాలి అని చాలా సీక్రెట్గా మెయింటైన్ చేస్తారనమాట. అన్ని దీంట్లో గూఢచారులు, మిలిటరీ, అలానే రహస్యంగా చేసే పనులు, భూగర్భ సంబంధమైన పనులు, లేదా పురావస్తు శాఖ, లేదా చాలా క్రిమినల్స్, దొంగలు దీంట్లో ఉంటారు అనమాట. దొంగతనం చేయాలి, ఎలా దొంగతనం చేయాలి కూడా దీంట్లో ఆలోచిస్తుంటారు. ఈ వృశ్చిక లగ్నంలో రాశిలో పుట్టిన వాళ్ళు, వృశ్చిక రాశి వృశ్చిక లగ్నాలు ఉన్న వాళ్ళకి వీళ్ళు చాలా టెక్నిక్స్ ఉంటాయి. ఆవిడ వీళ్ళు చాలా వెరైటీ విషయాలు, రహస్యాలన్నీ వీళ్ళకి తెలుస్తుంటాయి. ప్రపంచంలో ఎన్ని విషయాలు ఉన్నా, ఎన్ని కోణాల్లో ఎన్ని పాయింట్స్ మనం చేయొచ్చు అనే విషయాలన్నీ వీళ్ళు ఒకరికి తెలుస్తాయి. వీళ్ళు కనుక ప్రపంచంలో వదిలేస్తే వీళ్ళు ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, దాని ప్రపంచం అన్ని విషయాలను వీళ్ళు ఒకరికి తెలుస్తాయి. అన్ని విషయాలు, అన్ని రహస్యాలన్నీ వీళ్ళకి ఒకరికి తెలుస్తాయి. అంత చాలా డేంజర్. వీళ్ళ కుటుంబము చాలా గొప్పది, చాలా దేవభక్తి గలది, చాలా ప్రశాంతత ఉన్న లైఫ్ కనబడుతుంది. సోదరులు చాలా తెలివిగా వ్యవహరించే వాళ్ళు దొరుకుతుంటారు. అలానే తల్లి కొంచెం ఆ జీవితంలో చాలా మంది ప్రముఖులతో పెద్దవాళ్ళు పరిచయం వాళ్ళు ఉండడానికి అవకాశం ఉంటుంది. శని బలంగా ఉంటే తల్లి కూడా పెద్దవాళ్ళతో పరిచయం ఉండడానికి అవకాశం. అయితే వీళ్ళ సంతాన స్థితి, సంతానం కూడా మంచి పొజిషన్లో ఉండే అవకాశం, ఉన్నత స్థితి బాగా చదువుకోవడానికి అవకాశం. అలానే ఎప్పుడు కూడా వీరికి విశేషం ఏంటంటే శత్రువు అనేవాడు ఎప్పుడు ఉంటాడు అని అర్థం చేసుకోవచ్చు. వీళ్ళు ఎవరు ఎప్పుడు ఎవరితోనూ వీళ్ళు డిస్టర్బ్ అవుతూనే ఉంటారు. వీళ్ళకి సహజం ఏంటంటే వీళ్ళకి ఎప్పుడు కూడా ఎవరితో సమస్య వస్తుందో అని ఆశ్చర్యపోకల, ఎవరితో సమస్య వస్తూనే ఉంటుంది వీళ్ళకి. అంటే సమస్య అంటే వీళ్ళు ఎవరితో మాట్లాడుతున్నా గొడవగా క్రియేట్ అవుతుంటాయి అన్నమాట, సమస్యాత్మకంగా మారుతుంటాయి. ఎందువల్ల అంటే వీళ్ళు ఆలోచన విధానంలో ఎదురు వ్యక్తి లోపాలు వీళ్ళు వృత్తగా గ్రహించగలరు కనుక అది సమస్యగా మారుతుంది. అది చాలా ప్రమాదం. అది సో అది వృశ్చిక రాశి వారికి. అదే సప్తమ స్థితి, భర్త మాత్రం మంచి కళాపోషకుడు, అదే భార్య అయితే మంచి అందగత్తె, చాలా సౌందర్యవతి, గుణవతి, అంత అనుకూలమైన భార్య లభిస్తుంది. మంచి మంచి పార్ట్నర్ మాత్రం మంచి పెద్ద పొజిషన్ ఉన్న పార్ట్నర్ దొరుకుతుంటాడు. అష్టమ స్థితి వీళ్ళకి ఈ వ్యాపారం అసలు కలిసి రాదు. వృశ్చిక వారికి వ్యాపారం కలిసి రాదు, చేయకపోతేనే సేఫ్గా ఉంటారు. అయితే భాగ్యం మాత్రం చంద్రుడు. ఎంత ధనం వచ్చినా వీళ్ళు దాచిపెట్టుకుందాం, దాన్ని చాలా కూడబెట్టాలి అని కాన్సెప్ట్తో ఉంటారు. వీళ్ళు ధనాన్ని ఇక్కడ ఖర్చు పెట్టాలనుకోరన్నమాట. ఒకవేళ ఖర్చు పెట్టి మొదలు పెడితే నెల ప్రకారంగా ధన మొత్తం ఎగిరిపోతుంటాయి. అంటే వీళ్ళు ధనాన్ని ఒకసారి బయట తీస్తే ఎలా ఖర్చు అయిపోతాయంటే అలా ఖర్చు అయిపోతాయి.
అని చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తుంటారు దాన్ని. తర్వాత వీరికి వచ్చేసరికి వృత్తి ఎలా ఉంటుందంటే ప్రభుత్వ సంబంధమైన శాఖల్లో పనిచేయడం కానీ, ప్రభుత్వ వాళ్ళు వీళ్ళకి సపోర్ట్ చేయడం కానీ, లేదా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్న దాంట్లోకి వెళ్ళి వీళ్ళు వర్క్ చేయడం కానీ, అలా పెద్ద పెద్ద వాళ్ళతో డీల్ చేయాలి ఉంటారు అనమాట. వృత్తి వారికి ఇప్పుడు కూడా వాళ్ళతో కనెక్ట్ అయి ఉంటారు అనమాట. వాళ్ళ గవర్నమెంట్ సంబంధంగా వీళ్ళు సలహాలు తీసుకుంటుంటారు, అలా పనిచేయడానికి అవకాశాలు ఉంటాయి. అయితే వీళ్ళకి ఇంకా లాభం ఎలా వస్తుంది వీళ్ళకి అంటే, ఎవడో చచ్చిన తర్వాతనో, లేదా రోగ సమస్య ఉన్న వారి దగ్గర రోగంతో ఉన్న డబ్బులు వసూలు చేయడము, లేదా జైలుకి వెళ్ళే డబ్బులు వసూలు చేయడము, వాడు బాధపడి డబ్బులు వసూలు చేయడము, వాడు భయపడి డబ్బులు వసూలు చేయడము, ఇలా విచిత్ర విచిత్రమైన ఆలోచనలన్నీ తార్సన వీళ్ళకి ఉంటాయి. ఎవరికి వృత్తిలాగా వీళ్ళన్నీ లాయర్లు ఎక్కువ ఉంటారు అనమాట. లాయర్లుగా ఉంటుంటారు వీళ్ళు, పోలీసులుగా ఉంటుంటారు. వృత్తి వారు పోలీసుగా ఉన్నారంటే పోలీస్ శాఖలో చాలా డేంజర్ వ్యక్తి అని చెప్పచ్చు. ఈ వ్యక్తి చాలా డేంజర్ వ్యక్తి అని చెప్పచ్చు, తెలుసుకోతారు. వృశ్చిక రాశి అయినా లగ్నం అయినా సరే అతను పోలీసు కానీ మిలిటరీ కానీ ఏంటంటే మాత్రం వీళ్ళు చాలా ఉన్నత స్థితిలో ఉండి చాలా కమాండ్ చేస్తారు, చాలా డెప్త్ వెళ్తారని తెలుస్తుంది. అదే కనుక లాభస్థితిలో కనుక బుధుడు ఉండటం వల్ల జరిగే ప్రభావాలు ఒకటిగా రెండు కాదు. వీళ్ళ లాభాలన్నీ కూడా కబ్జా చేసి లాక్కున్నట్టుగా, అంటే బలవంతంగా లాక్కున్నట్టుగా, అంటే అన్యాయకరంగా లాక్కున్నట్టుగా, వీళ్ళతో ఇలా వీళ్ళ లక్ష్యాలన్నీ కూడా పాప భూయిష్టం సంబంధం తెలుసుకోవచ్చు. తర్వాత వీళ్ళు ఖర్చు పెట్టడం మాత్రం నేను ఎందుకు ఖర్చు పెట్టాలి, ఖర్చు పెట్టను, సంపాదిస్తా, ధనాన్ని మాత్రం సేవ్ చేద్దామని చూసుకుంటూ ఉంటారు అనమాట. ఖర్చు పెట్టాలని ఆలోచన లేదు రాదన్నమాట. డబ్బు దగ్గర వచ్చే చాలా ఆలోచనలు వస్తుంటాయి. సంపాదన అయితే ఒక రకంగా ఉంటుంది, సంపాదన నిలప్రాయంగా ఉంటుంది, సంపాదిస్తారు. ఖర్చు పెట్టి మాత్రం రూపాయి ఎవరికి పెద్ద ఆలోచనలో ఉండరు. వృశ్చిక వారికి ఈ సంవత్సరం సప్తమ గురుడు అవడం వల్ల ఒక అదృష్టం ఏంటంటే, సప్తమ గురుడు మంచి యోగదాయకుడు. వీళ్ళకి వివాహం అవ్వడము, వృత్తిపరమైన అభివృద్ధి చెందడము, అనేక ఆలోచనలు కలగడము, చాలా ఉన్నత స్థితి రావడానికి, తర్వాత పొలం పనిచేసే వాళ్ళకి బాగా కలిసి వస్తుంటుంది. తర్వాత మంచి ఫ్రెండ్స్ పరిచయం అవుతుంటారు, కొత్త వ్యక్తులు పరిచయం అవుతుంటారు, వాళ్ళతో స్నేహం పొందుతుంటుంది, వాళ్ళ ద్వారా ఆదాయం పొందుతుంటారు. ఇవన్నీ బాగుంటాయి అన్నమాట. కానీ జీవితం లగ్జరీ జీవితం అని చెప్పచ్చు. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి చాలా యోగదాయకంగా ఉంటుంది. కానీ ఈ సంవత్సరం అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మే వరకు బాగాలేదు, మే నుండి అద్భుతంగా ఉందని చెప్పచ్చు. మే వరకు సమస్యలు, రుణ సమస్యలు, ఆదాయ అభివృద్ధి అవ్వడం, తర్వాత చాలా మంచి అభివృద్ధి బాగుంది, సుఖంగా ఉంటారు. జై గురుదేవదత్త.